సినిమా ప్రతి ఒక్కరి జీవితంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఓ రెండు రెండున్నర గంటల పాటు వచ్చే ఈ సినిమాకి ఆ రెండు ఉన్నంత సేపు మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి సినిమాలోనే లీలమైపోతూ ఉంటాము. ముఖ్యంగా సినిమాలోని హీరో క్యారెక్టర్ని చూసి ఈలలు చప్పట్లు కొడుతూ ఉంటాము. మరి హీరో క్యారెక్టర్ మాత్రమే కాదు, అసలైన హీరోలోని హీరోయిజాన్ని బయటకు తీసుకొచ్చి ఫుల్ లెంత్ నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్ చాలా కీలకం. మరి ఆ క్యారెక్టర్సే విలన్ క్యారెక్టర్లు. మరి మన తెలుగులో అలా విలన్లుగా అడుగుపెట్టి హీరోకి గట్టి పోటా పోటీనిస్తూ హీరోలోని అసలైన హీరోయిజాన్ని బయటికి తీయడం, కథని కీలక మలుపు తిప్పే పాత్ర విలన్ పాత్రలో ఎందరో చక్కగా నటించి అలరించారు. అయితే మన తెలుగు సినిమా రంగంలో కేవలం నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలన్ గా తెలుగు వాళ్ళు మాత్రమే కాదు, మిగతా రాష్ట్రాల నుంచి అంటే కన్నడ, మలయాళ, హిందీ నుంచి కూడా ఎంతో మంది విలన్లుగా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎన్నో సినిమాల్లో నటించి అలరించారు. మరి విషయంలోకి వెళ్ళినట్లయితే అలా బాలీవుడ్ ఇండస్ట్రీ నుండి టాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి స్టార్ హీరోలు నటించిన ఎన్నో సినిమాలలో వాళ్ళకి గట్టి పోటాపోటీ ఇస్తూ నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో తనదైన విలనిజంతో మనలందరినీ అలరించిన ప్రముఖ సినీ నటుడు ఇక లేడు అన్న వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేస్తోంది. మన టాలీవుడ్ ఇండస్ట్రీలో విషాదం ఏర్పడ్డది. మరి ఇంతకీ ఆ నటుడు ఎవరో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాల్సిందే. ఆ నటుడు ఎవరో కాదండి, ముకుల్ దేవ్. ఈ నటుడికి కూడా పరిచయం అవసరమే లేదు. చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో ముందు హిందీ బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్ట్ గా రాణించిన ఆయన ఆ తర్వాత బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో ముఖ్యంగా లీడ్ యాక్టర్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, విలన్ గా ఎన్నో సినిమాల్లో నటించి అలరించాడు. ఇక ముకుల్ దేవ్ సినీ ప్రయాణాన్ని గనక గమనించినట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో దస్తక్ సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీకి నటుడిగా పరిచయం అయ్యాడు. మొదటి సినిమాలోని అతడి నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. ఆ తర్వాత చెప్పుకుంటూ పోతే హిమ్మత్ వాలా, ఖిల్లా, వాజూద్, కోహం, మఫేక్, ముజే మేరీ బీవీసే బచావో ఇలా ఎన్నో సినిమాల్లో నటించాడు. ఇలా హిందీలో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా, లీడ్ యాక్టర్ గా రాణిస్తున్న ముకుల్ దేవ్ కి మొట్టమొదటిసారిగా తెలుగులో కూడా నటించే అవకాశం రావడం జరిగింది. అది కూడా మాస్ మహారాజా అయిన రవితేజ నటించి బ్లాక్ బస్టర్ హిట్ అయిన కృష్ణ సినిమాలో జక్కా పాత్రలో విలనిజాన్ని పండించింది ఎవరో కాదు, స్వయానా ముకుల్ దేవ్. అలా మొదటి సినిమాలోనే తనదైన నటనతో మన తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని బాగా సొంతం చేసుకున్నాడు. ఇక ఆ తర్వాత చెప్పుకుంటూ పోతే నాగార్జున గారు నటించిన కేడీ కావచ్చు, అంతేకాకుండా మనీ మనీ, నిప్పు, సన్ ఆఫ్ సర్దార్, అదుర్స్ ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించడం జరిగింది. ఇక తెలుగు మాత్రమే కాకుండా కన్నడ, పంజాబీ భాషల్లో కూడా నటుడిగా రాణించాడు. ఇక అలాంటి ముకుల్ దేవ్ కేవలం సినిమాల్లో మాత్రమే కాకుండా బుల్లితెరపై ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లోనూ, అంతేకాకుండా పలు వెబ్ సిరీస్ లో కూడా నటించి అలరించడం జరిగింది. అయితే ఈయన వ్యక్తిగత జీవితాన్ని గనుక గమనించినట్లయితే ముకుల్ దేవ్ మాత్రమే కాదు, ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ముకుల్ దేవ్ అన్న కూడా మన టాలీవుడ్ ఇండస్ట్రీకి సుపరిచితుడైన సపోర్టింగ్ ఆర్టిస్ట్ అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ ముకుల్ దేవ్ అన్న ఎవరో కాదు, రాహుల్ దేవ్. ఇక రాహుల్ దేవ్ కి కూడా పరిచయం అవసరమే లేదు. ఇతడు కూడా మన తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో మనందరికీ సుపరిచితుడిగా నిలిచాడు. ఇక అలా అన్నదమ్ములు ఇద్దరు తెలుగు సినిమా ఇండస్ట్రీకి సుపరిచితులే. ఇక ముకుల్ దేవ్ వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే ఇతడికి పెళ్ళైంది, భార్య, ఒక కొడుకు, కూతురు కూడా ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ముకుల్ దేవ్ గత కొంతకాలంగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్లుగా వార్తలు వినిపించాయి. అయితే ఇక ట్రీట్మెంట్ జరుగుతున్న సమయంలోనే గుండెపోటుతో ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అంటూ తన తమ్ముడు ఇక లేడు, తన తమ్ముడు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు, his soul may rest in peace అంటూ ప్రముఖ నటుడు అయిన రాహుల్ దేవ్ తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు సినిమా రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. ఇక మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతో మంది సినీ ప్రముఖులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అతడి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నవారు. అదండి అసలు సంగతి. మరి సినిమా రంగంలోకి ఓ నటుడిగా అడుగుపెట్టి ఎన్నో విభిన్నమైన పాత్రలతో మనకందరికీ గుర్తుండిపోయిన మన టాలీవుడ్ విలన్ ముకుల్ దేవ్ ఇక లేడు. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు ఈ గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.